హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో నేను యాక్చువల్గా యుఎస్ ఆర్డర్ ఒకటి వచ్చిందండి, వాళ్ళ కోసమని 10 కేజీల దాకా రెడీ చేశాను ఇవన్నీ పిండి వంటలు. అట్లనే మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్నా కూడా మేము 1 వీక్ లోపు మీకు హోమ్ డెలివరీ చేస్తామండి, ఏం ఆర్డర్ పెట్టుకున్నా కూడాను. ఇప్పుడైతే ప్రెసెంట్ ఈ వీడియోలో నేను ఏమేమి తయారు చేశానో చూపిస్తాను. ఇవన్నీ ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసినవే అండి. పచ్చళ్ళైనా ఏవైనా కూడా మేము నిలువ ఉన్న ఏమీ పంపించట్లేదు. మీరు ఆర్డర్ ఇచ్చినాక ఒక 2-3 డేస్లో అన్నీ రెడీ చేసుకుని మీకు 1 వీక్ లోపు ఇంటికి కొరియర్ చేసేస్తాం అనమాట. 3 డేస్లో అయితే మేము పార్సిల్ వేసేస్తాము. మీ ఇంటికి వచ్చేపాటికి ఏమన్నా వేరే ఊరు అలా అయితే కనుక ఒక 3-4 డేస్ పడుతుంది కదా, అట్లా మీకు డెలివరీ అయిపోతాయి అన్నమాట. ఇక మనం ఏమేమి తయారు చేసామో చూసుకుందాము. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. దాన్ని బట్టి నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఇక మనం ఏం తయారు చేసామని చూద్దామా. ఇవి చక్కిడాలండి, చూసారు కదా, చాలా ఫ్రెష్గా అన్ని చూసారుగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అన్నీ ఇలాగా చాలా క్రిస్పీగా డొల్లగా వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎందుకంటే మనం వాము ఎక్కువ వేసి చేసుకుంటాం కదండి. మీరు ఇళ్లలో జనరల్గా ఎలా చేసుకుంటారో మేము అట్లాగే చేసి అమ్ముతున్నాం అనమాట. కమర్షియల్గా అయితే ఏమీ లేదండి. వాము ఎక్కువ వేసి కారం ఎక్కువ వేయకుండా లైట్గా కారం వేసి చక్కగా పిల్లలకి కానీ ఎవరికైనా బాగా నచ్చేలాగా మేము తయారు చేస్తున్నాము. ఇవి కజ్జికాయలండి. యాక్చువల్గా దీంట్లో తక్కువ ఉన్నాయి, దీంట్లో ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇట్లా చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఎంతో క్రిస్పీగా మీకు పైన చూస్తేనే లేయర్ అర్థమవుతుంది కదా, చక్కగా ఇలా వచ్చినాయి అనమాట బబుల్స్ బబుల్స్గా. అంటే ఏంటంటే మంచి క్రిస్పీగా బాగా పొంగుతూ వచ్చాయండి. చాలా కరకరలాడుతూ టెక్స్చర్ అంతా కూడా చాలా బాగుంది. అది కాక మేము మీకు కావాలంటే మామూలు డ్రై ఫ్రూట్ మామూలుగా అయినా చేస్తాం, కానీ నేనైతే జనరల్గా బాదం జీడిపప్పు ఇవన్నీ పౌడర్ చేసి అవి కూడా ఈ కజ్జికాయల్లో మిక్స్ చేసామన్నమాట. లోపల మనం పెడతాం కదా ఆ కూరే స్టఫ్ అంతా కూడా డ్రై ఫ్రూట్స్తో మిక్స్ చేసి చేసాము. ఆ బెల్లంతో అలాగా దంచి చేసేపాటికి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చి చెక్కలండి, చూసారు కదా. ఇవి అయితే కనుక వాళ్ళు కొంచెం కారం వేసే చేయమన్నారనమాట. అంటే వేరియేషన్ ఉంటది కదా చక్కిడాలకి వీటికి, అందుకని కారం వేసి ఇలా తెలంగాణ స్టైల్లో చేసామండి. అంటే ఏంటంటే పల్లి పప్పులు ఇట్లా అన్ని వేసి నువ్వులు ఎక్కువగా వేసి ఇట్లా చేసాము. ఆంధ్ర చెక్కలుగా కావాలన్నా కూడా మనం మామూలుగా ఎలా అంటే సగ్గు బియ్యం కానీ శనగపప్పు కానీ కలిపి అలా చేస్తాం కదా, పెసరపప్పు అలా వేసుకుని అట్లా అయినా చేస్తాం. మీరు కస్టమైజ్ చేసుకోవచ్చండి. మీకు ఇట్లా కావాలి అని చెప్తే ఎట్లా కావాలంటే అవి మిక్స్ చేసి మేము తయారు చేస్తాం అనమాట. ఇవి చెక్కలు. ఇవి వచ్చేసి గవ్వలండి. అంటే ప్యాకింగ్ అని రెడీ చేసి పెట్టేసాం అనమాట కవర్లో. మామూలుగా చాలా బాగా వచ్చినాయి అండి. టెక్స్చర్ చిన్న చిన్నగా మంచి క్రిస్పీగా ఉంటాయి. మీకు ఫ్రెష్నెస్ కూడా తెలుస్తుందండి. మనం ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేస్తున్నాం కదా, ఆ ఫ్రెష్నెస్ అలానే క్రిస్పీగా కరకరలాడుతూ అలానే వెన్నపూస వేసి చేసాము, సాఫ్ట్ గాను చాలా టేస్టీగా ఉంటాయి. అలానే ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డూలండి. చూసారు కదా, మేము అన్ని మంచిగా అంటే బెల్లం అసలు యూజ్ చేయలేదండి, అచ్చంగా ఖర్జూరంతోనే లడ్డూలు చుట్టాము, ఖర్జూరమే అనమాట. అలానే జీడిపప్పు, బాదం, పిస్తా, అలానే సీడ్స్ ఉంటున్నాయి కదా మనకి, pumpkin seeds, watermelon seeds ఇవన్నీ ఉంటున్నాయి కదా, ఆ సీడ్స్ మిక్స్ చేసి మంచి ఫ్లేవర్స్ వచ్చేలాగా చాలా రుచిగా చేసాము. మీరు ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటారండి. ఇట్లాంటివి ఏంటంటే మనం రోజువారీ రోజు ఒక్కటి తిన్నా కూడా చాలా హెల్తీ కదా. ఇంకా మేము రకరకాల లడ్డూలు తయారు చేస్తున్నామండి. అంటే నువ్వులు పల్లీ లడ్డు అంటే అందరూ ఇంట్లో తయారు చేసుకోలేరు కదా రెగ్యులర్గా. సో తయారు చేయలేని వాళ్ళ కోసం మేము మీకు చక్కగా తయారు చేసి పంపిస్తాము. మీ హెల్త్ కూడా చాలా మంచిది డైలీ ఒక్కటి తిన్నా కూడాను. నువ్వులు పల్లీ లడ్డు కానీ, అవిసె గింజల లడ్డు, ఇట్లానే రకరకాల సీడ్స్ కలిపిన లడ్డు ఇలా కాంబినేషన్స్గా తయారు చేసాము. ఇవి వచ్చేసి చూసారు కదా కారపూస ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయండి కారపూస. ఇట్లాగా మంచిగా వచ్చినాయి. ఇవి కూడా చెక్కిడాలేనండి. ఇది చూసారు కదా అల్ల పచ్చడి అండి, చాలా ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తున్నాము. అంటే ఇప్పుడు సీజన్లో దొరికే టమాటా కానీ, నిమ్మకాయ కానీ, కాలీఫ్లవర్ ఇలాంటి పచ్చళ్ళు, అలానే టమాటో, ఇవన్నీ ఈ సీజన్లో ఇప్పుడు అవైలబుల్ ఉన్న పచ్చళ్ళన్నీ కూడా మేము తయారు చేసి పంపిస్తాం అనమాట ఫ్రెష్గా. అలానే కారపొళ్ళు అండి, రకరకాల కారపొళ్ళు కూడా మేము తయారు చేసి పంపించగలం. ఇది చూసారు కదా కరివేపాకు కారం అనమాట. ఇందాకే ఫ్రెష్గా చేశాను, ఇది ఒక్కటి లేట్ అయ్యిందనమాట, అందుకని ఈ పూటే చేశాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో.
ఇంకా ప్యాకింగ్ చేయలేదండి, యుఎస్కి కదా ప్యాకింగ్ వాళ్ళు వస్తామని చెప్పారు, అందుకే గబగబా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఒకసారి వీడియో చూపిస్తే మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి ఇట్లాగా అన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్యాకింగ్ చేసుకుని పంపించేస్తారనమాట. ఒక 3 to 4 డేస్లోనే యుఎస్కి వెళ్ళిపోతుంది. అలా మీరు ఏ కంట్రీలో ఉన్నా కూడా మేము షిప్పింగ్ చేయగలము. ఇవన్నీ చూసారు కదా, మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ ఆర్డర్కి ఇవి తయారు చేశాను. అలానే ఇంకా ప్రీవియస్ ఆర్డర్స్కి చాలా చికెన్ పచ్చడి కానీ ఇవన్నీ కూడా మేము రకరకాలు చేయగలమండి. కారపళ్ళు ఇవన్నీను, pindi vantalu కానీ, అలానే మనకి సమ్మర్ దగ్గరకు వచ్చేపాటికి వడియాలు, అప్పడాలు ఇవి కూడా మనం లాస్ట్ ఇయర్ బాగా sales చేసాం కదా, ఈ ఇయర్ కూడా అదే కంటిన్యూ చేస్తాము. మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేశారనుకోండి, లిస్టు మొత్తం పెడతాను, మీకు ఏమేం కావాలో చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్కి కానీ షేర్ కూడా చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Packing వాళ్ళు వచ్చారండి, చూసారు కదా, ఇలా ప్యాకింగ్ చేస్తున్నాము. మన ఇండియాలో కూడా మేము ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి, అదర్ కంట్రీస్ అనే కాదు. ఇట్లా అన్నిటికీ కూడా బబుల్ ర్యాపింగ్ చేసి ప్యాకింగ్ చేయిస్తాము నీట్గా. దానివల్ల ఏంటంటే ఏమీ పాడవకుండా మీకు చక్కగా రీచ్ అవుతాయి. అదర్ కంట్రీస్కి అయితే కనుక 10 kgs below అయితే మీకు ఒక రేట్ ఉంటుంది, 10 kgs above అయితే ఒక రేట్ ఉంటుంది అనమాట. ఈ పార్సిల్ నియర్లీ 11 kgs ఉందండి.